ఉన్నారు. మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం పాలనలో అన్ని వర్గాలకు న్యాయం చేయాలనే ఆలోచనతో పనిచేస్తున్నది. ఎక్కడ కూడా ఏ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అందరి సలహా సూచనల మేరకు అందరినీ కలుపుకొని పనిచేయాలనేదే కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. మళ్ళీ మనం తప్పకుండా ఒక మంచి కార్యక్రమంలో కలుసుకుందాం. ఈ రోజు సమయం తక్కువ ఉన్నది. అదే కాక ఒక షాదీఖానా గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు, కట్టిన షాదీఖానా చిన్నగా ఉందని. తప్పకుండా ఈ సంవత్సరం దాన్ని పూర్తి చేసే బాధ్యత నాన్నగారి దగ్గర నేను మాటిస్తున్న నాన్నగారి తరఫున తప్పకుండా అది పూర్తి చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు పెద్ద మస్జిద్లో కూడా ఆల్మోస్ట్ వర్క్స్ కంప్లీట్ కంప్లీట్ అయిపోయి వచ్చినాయి. వాటిని కూడా తొందరలోనే మనం ఇనాగ్రేట్ చేసుకుంటాం. అదేవిధంగా ఏ ముస్లిం పెద్దలు కానీ పిల్లలు కానీ నా దగ్గరకు వచ్చి మా పరంగా, ఎందుకంటే కొందరు దౌర్జన్యం చేస్తున్నారు, మా దాంట్లో పెద్ద మనుషులను కొట్టారు అని చెప్పి మొన్న ఒక సందర్భం ఒక కేసు నా దగ్గరకు వచ్చింది. కఠినంగా వివరించాము అట్లాంటి విషయాలలో. ఎందుకంటే మత పెద్దలను కానీ ఎవరైనా గౌరవించకపోతే మాత్రం ఊరుకునే పరిస్థితి ఉండదు. వారు ఎవరైనా కావచ్చు, వారికి పూర్తి గౌరవం ఇవ్వాలనే ఆలోచనతోటి మా మా నాన్నగారి ఆలోచన అయితే నా ఆలోచన అయితే ఉన్నది. అందుకోసమే మరోసారి మీ అందరికి కూడా మళ్ళీ మంచి కార్యక్రమంలో కలుసుకుందాం. ఈరోజు సమయం తక్కువ ఉంది, లాస్ట్ మినిట్లో వచ్చాను కాబట్టి ఇంకో అన్ని అన్యాయంగా భావించకండి అని చెప్పి చెప్తూ మళ్ళీ ఒకసారి రంజాన్ పండుగ రోజు తప్పకుండా కలుసుకుందాం. ధన్యవాదాలు. ఇంకోటి, ప్రభుత్వ పరంగా ఈసారి ఇఫ్తార్ విందు ఉంటుంది. మంగళవారమా లేదా బుధ ప్రభుత్వ పరంగా ఆ ఇఫ్తార్ దావత్ కూడా అందరినీ ప్రత్యేకించి నేను ఇండివిజువల్గా మీ అందరికీ ఆహ్వానం చెప్తున్నాను. Thank you.
Beg ఆధ్వర్యంలో మదీనా మసీదులో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమ అధ్యక్షుడు పట్టణ పార్టీ అధ్యక్షుడు అంజాద్ గారు, కామ్రేడ్ సర్వోత్తమ్ రెడ్డి గారు, సోదరునికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులందరూ కూడా ముప్పై రోజులుగా ముప్పై రోజులు ఈ ఉపవాస దీక్ష చేస్తున్న సోదరులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, సర్వోత్తమ్ గారు చెప్పినట్టు ప్రభుత్వ పరంగా ఏదైతే ఇఫ్తార్ విందు డేట్ ఇంకా ఫిక్స్ కాలేదు, వెన్యూ కూడా ఇంకా ఫిక్స్ కాలేదు. బహుశా మంగళ బుధవారం అవుతుంది. సర్వోత్తమ్ రెడ్డి గారు చెప్పినట్టుగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మదీనా మసీదులో ఉండబడిన మన ముస్లిం సోదరులందరూ కూడా ఆ విందుకు రావాల్సిందిగా కోరుతూ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
कर लिए खाने के लिए।
అన్న అన్న ఫోన్ చింతనీకి నెంబర్ ఉంటే చేయి. ఓకే, ఒక్క నిమిషం నాన్న.
मैं इधर खाना खाने आया। दावत में दावत है। यही खाना खा रहा हूँ, मैं आ रहा हूँ मदीना मस्जिद में।
అన్న ఒక్కసారి ఇటు చూడు.